అందరికీ నమస్కారం. ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి నాలుగవ రోజు అమ్మవారు Katyayani Devi రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపం ధైర్యానికి, ఆత్మవిశ్వాసానికి సూచన. ఈ రోజు అమ్మవారికి ఎరుపు లేదా పసుపు కలర్ వస్త్రాలను సమర్పిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ఆత్మబలానికి నిదర్శనం. అలాగే పసుపు రంగు శుభప్రదం, ఆధ్యాత్మిక కాంతినిస్తుంది. ఈరోజు అమ్మవారు దీపాల అలంకరణలతో మనకు దర్శనమిస్తారు. అలాగే నైవేద్యంగా రవ్వ కేసరి మరియు పులిహారను నివేదిస్తారు. ayurveda దృష్టిలో పులిహార జీర్ణ వ్యవస్థను సక్రమం చేస్తుంది. అలాగే అందులో వాడే నిమ్మరసం విటమిన్ సిని అందిస్తుంది. రవ్వ కేసరి తీసుకున్నట్లయితే అది మన శరీరానికి తక్షణ శక్తినిస్తుంది. ఈరోజు మనం ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుదాం. రేపు మహాలక్ష్మీదేవి రూపంలో ధనప్రదం, సౌభాగ్యం మన జీవితంలోకి వచ్చే రహస్యం తెలుసుకోవాలి కదా. మరెందుకు ఆలస్యం, రేపటి వీడియోలో చూద్దాం. Stay tune to Ayur Sastra Deepika channel.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.